అన్న నమస్తే అన్న.
అన్న ఈసారి మిమ్మల్ని నమ్ముతున్నా ఉన్నా మేము.
అన్నా ఈసారి మా యువతకు ఉద్యోగాలు ఇస్తారు కదన్నా.
మా యువతను పట్టించుకుంటారు కదన్నా.
మమ్మల్ని నమ్మండి, మా పార్టీని నమ్మండి, మా ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి. యువతను పట్టించుకోని పార్టీ కాదు మాది, యువత కోసం యుద్ధం చేసే పార్టీ మాది. మీ జాబుల బాధ్యత మాది, మీకు జాబులు ఇప్పించే బాధ్యత మాది.
రావాలమ్మా రావాలి, చేపలు, రొయ్యలు, పీతలు, జగనన్న చేపలు
రావాలమ్మా రావాలి. కేజీ చికెన్ కొంటే గుడ్డు ఫ్రీ. రావాలి రావాలి. ఆ, ఎంత కావాలి మీకు? ఆ, మీకెంత కావాలి?
ఏ లైన్లో రా, లైన్లో రా. వాలంటీర్లు అంటే ఆటలుగా ఉందా నీకు? ఇదిగో ఇక్కడ సంతకం పెట్టావు. ఇదే పట్టుకో, ఇలా ఎంతసేపు పెడతావు? అందరూ వచ్చి పింఛన్ తీసేసుకుంటే మాకేం మిగులుతుంది? ఏమా నీకు పింఛన్ రాదు, నీకు తీస్తారు. వెళ్ళ.
మీ జాబుల బాధ్యత మాది, మీకు జాబులు ఇప్పించే బాధ్యత మాది.
జగన్ మామ పాలనలో జాబులుండవు, జాబులుండవు, జాబులుండవు.
ఇదిగో నీది. నైట్ డ్యూటీ ఏమైనా చేస్తావా? మొగుడు ఎలాగో లేడు కదా, ఒంటరి ఎలా పడుకుంటావు?
బాబాయ్ మొన్న నీ దగ్గర రెండు వందలు తీసుకున్నాను కదా, తీసుకో.
ఏమన్నా అవసరాలు ఉంటే ఉంచుకో అమ్మా.
అవసరం లేదు బాబాయ్, తీసుకోండి.
ఇన్ని అవమానాలు భరిస్తూ ఈ పని చేయడం అవసరం అమ్మా, మానేయచ్చు కదా.
మానేస్తే నువ్వు పెడతావా బొవ్వా?
నా పిల్లల్ని కష్టపడి నేనే పెంచుకోవాలి కదా, అందుకే పని చేస్తున్నా బాబాయ్.
అవునమ్మా, వితంతు పింఛన్లకు అప్లై చేసావా?
లేదు బాబాయ్, ఇంకా.
chandrababu naidu గారు ఎనభై ఏడు వేల వితంతు పింఛన్లు విడుదల చేశారు కదమ్మా. గత ఐదు సంవత్సరాలుగా లేని వితంతు పెన్షన్లు విడుదల చేశారు, అప్లై చేసుకోవచ్చు కదా.
కొత్త పింఛన్లు పెట్టారా?
గత ఐదేళ్లుగా పట్టించుకుని ఈ పింఛన్లని బాబుగారు మళ్ళీ అందిస్తున్నారమ్మా, తీసుకోవడం మీ బాధ్యత.
ఆ పింఛను వస్తే నీకు కొద్ది సహాయంగా ఉంటుంది.
మంచి మాట చెప్పావు బాబాయ్.
ఏ సాక్షి అయితే నేను ఛానల్ నేను పెట్టానో.
అన్నా అన్నా అన్నా, వైఎస్ఆర్సీపీ పార్టీని స్థాపించింది నువ్వా? ఈ విషయం తెలియక ఇన్నేళ్ళు ఒక అబద్ధానికి ఊడిగం చేసామన్నా. ఇదిగో ఈ ఫోటో పక్కన ఈ ఫోటో ఉన్నప్పుడే అర్థం చేసుకోవాల్సింది మెయిన్ క్యాండిడేట్ నువ్వే అని.
ఇంత పెద్ద మనిషిని పట్టుకొని బొచ్చు బొచ్చు పీకినట్టు పీకేశారు పార్టీలో నుండి.
సాక్షి ఆఫీస్ పెట్టింది నువ్వేనని సాక్ష్యాలు లేక ఇన్ని రోజులు సాక్షి ఆఫీస్ వదిందేనని చాలా ఊడిగం చేశామన్నా.
ఇలాంటి సాక్షి ఓనర్ని పట్టుకొని బొచ్చు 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 పీకినట్టు పీకి పడేశారు సాక్షి ఆఫీసులో నుండి.
అన్నా మాకు సీఎం నువ్వే అన్నా, మా సాక్షి ఓనర్వి నువ్వే అన్నా, నువ్వు మాకు కావాలన్నా, నువ్వు మాకు కావాలి.
ఇలాంటి మంచి మనిషిని పట్టుకుని ఎఫ్ఐఆర్లు అంట కట్టి సెటైర్లు వేసుకున్నారు కదరా.
ఇలాంటి మంచి మనిషిని సాక్షి ఆఫీస్ నుంచి పీకి పడేశారు కదరా.
ఇలాంటి మంచి మనిషి మీద లిక్కర్ స్కామ్ అంటే కట్టారు కదరా.
ఫోన్ నేనే సీఎంని, ఆ పార్టీ నాది, ఆ సాక్షి ఆఫీసు నాది.
ఏం మాట్లాడుతున్నావురా?
నీదే అన్నా.
ఎన్ని రోజులు ఈ వ్యవసాయం చేసుకుంటా ఆ పార్టీ ఆఫీసులో ఉన్న జలగల్ని, ఆ సాక్షి ఆఫీసులో ఉన్న జలగల్ని దున్నేస్తా. ఆ సీఎం కుర్చీ నాదే, పదండి తెచ్చేసుకుందాం.
నీదే అన్నా, పదన్నా.
ఆ సీసా నాదే, ఇచ్చేసేళ్ళు.
తీసుకో పద.